హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో చూడగానే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ మన ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తుంది, ఎంతోమందికి కనపడేలాగా చేస్తుంది అన్నమాట. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు నేను సంక్రాంతి టైంలో ఇలా మా అమ్మాయి ఆర్డర్ పెట్టిన డ్రెస్ అనమాట అండి. ఇది నా కోసం అనమాట. ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టారు. అయితే మీకు ఈ డ్రెస్ కూడా చూపిద్దాము సరదాగా అనేసి చూపిస్తున్నాను ఈరోజు. చాలా బాగుందండి, రీజనబుల్ రేట్ అనమాట. ఇది అమెజాన్లో తెప్పించిన డ్రెస్సు. దీని కాస్ట్ వచ్చేసి మీకు లాస్ట్లో చెప్తాను, ఏమనుకోకండి, ముందే చెప్పాలని అనుకోవట్లేదు. మీరు నా వీడియో చూడరు కదా, అందుకోసమని లాస్ట్లో చెప్తాను, ఓకేనా? అయితే చూడండి, డ్రెస్సు టాప్ అయితే ఇలా ఉంది, ప్యాంట్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి XXXLలో తెప్పించిన డ్రెస్ అండి. త్రిబుల్ అంటే నాకు XXL సరిపోతుంది, కానీ ఈ XXXలో తెప్పిస్తే కొంచెం ప్యాంట్ అయ్యి బాగానే వస్తుంది లూజ్గా, అందుకోసం అనేసి అలా తెప్పించారనమాట. కొన్ని కొన్ని డ్రెస్సులు XXXకి అస్సలు నాకు బాగా లూజ్ అయిపోతాయి, కానీ ఈ XXX డ్రెస్సు బాగానే సూట్ అయిందండి. మీకు అంతా కూడా పూర్తిగా చూపిస్తాను చూడండి ఈ డ్రెస్సు. ఇదిగోనండి, టాప్ అయితే ఇలా వచ్చింది, పైన ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట ఫ్రంట్కి. అలాగే ఎంబ్రాయిడరీ కింద చూస్తున్నారు కదా, నడుం దగ్గర కుచ్చిళ్ళు వచ్చినాయి. కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకి, అంటే పిల్లలున్న తల్లులకి ఆ డ్రెస్సు కొంచెం పొట్ట ఉన్న చేసినా బాగుంటుందన్నమాట. అలా కవర్ అవ్వడానికని అటువంటి డ్రెస్సులు వాడతాను నేను ఎక్కువ. మరి మనం చిన్నపిల్లలం కాదు కదండి, అదే నా విషయం చెప్తున్నాను. పొట్టవి లేకుండా సమానంగా ఉండడం అయితే కుదరదు కదా, అందుకనేసి ఇంకా నేను నాకు ఎలా కన్వీనియంట్గా నీట్గా అనిపిస్తుందో అటువంటివి తెప్పించుకుంటున్నాను. ఇదిగోనండి, ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది ఈ డ్రెస్సు. ఈ డ్రెస్సు అమెజాన్లో తెప్పించామని చెప్పాను కదా. అలాగే దీని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుచ్చిళ్ళు ఉండడం వల్ల పొట్ట అనేది బాగా కవర్ అవుతుందండి. అలాగే సైడ్ కట్స్ కూడా ఉన్నాయి.
ఓవరాల్గా చాలా బాగుంది. ప్యాంట్ కూడా చాలా నీట్గా ఉంది. అంతవరకు వచ్చిందండి. అదే మనం XXL పెడితే ఇంకొంచెం పైకే ఉండేదన్నమాట. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ రేటు పడిందండి. 800 పడిందంట దీని కాస్ట్. చాలా రీజనబుల్ కదా. నీట్గా కూడా ఉంది. చున్నీ చాలా బాగుంది. డ్రెస్ కూడా చాలా లైట్ కలరే అయినా చాలా నీట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.